నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన తొలిసారి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాకలో సీఎం చంద్రబాబు గారు పింఛన్ల పంపిణీ చేశారు. ఆ సమయంలో బనావత్ పాములు నాయక్, సీతమ్మ దంపతులకు పింఛన్ అందజేశారు. వారు గుడిసెలో ఉండడం చూసి మీకొక డాబా ఇల్లు ఇస్తా అని చెప్పిన ఆయన ఇంటి పత్రాలు అందించారు. 6 నెలల్లోనే ఇల్లు కట్టించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట నెరవేర్చుకున్నారు. అలాగే ఆ యొక్క దంపతులు జనవరి తొలి వారంలో గృహప్రవేశం చేయనున్నట్లు టీడీపీ పార్టీ వర్గాలు తెలిపాయి. అలాగే మనం చూసుకుంటే సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తొలిసారి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలో మనం చూసుకుంటే ఇద్దరు దంపతులకైతే ఆయన పింఛని పంపిణీ చేయడం జరిగింది. పంపిణీ చేసినప్పుడు వాళ్ళైతే గుడిసెలో ఉన్నారు. అలాగే నేను మీకు ఒక డాబా ఇల్లు కట్టిస్తానని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్పుడైతే మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి కేవలం 6 నెలల్లోపే వాళ్ళకు ఇల్లు కట్టివ్వడం జరిగింది. జనవరి తొలి వారంలో వాళ్ళు గృహప్రవేశం చేయనున్నారు. పేదలకు ఇల్లు కట్టించిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.